ఆలోచించాలి అవుట్ ఆఫ్ ది బాక్స్ ఆలోచించాలి అసలు అవుట్ ఆఫ్ ది గ్యాప్ ఏంటి భయ్య గీసాడే ఇంకా లేదు భయ్య ఈ గ్యాప్ లో నేను పది సార్లు గీసేవాని తెలిసే ఏంటి గడ్డమా స్కెచ్ అయ్యే ఎల్కేజీ పిల్లడేసి ఇంటి బొమ్మకి ఇంజనీర్ గీసి ఇంటి ప్లాన్ కి చాలా తేడా ఉంటుంది భయ్య ఆకాష్ గారు చెప్పండి సర్ల గారు నేను కొత్త వీడియో చేశాను చూస్తారా వద్దంటే మాత్రం వదిలేస్తారా ఇవ్వండి కళ్ళను చూస్తే పోతుందే మతి పోతుంది చాటుగా నడుమును చూస్తే పోతుందే మతి పోతుంది కాటుగా పెదవులు చూస్తే పోతుందే పోతుంది ఎలా ఉందో చెప్పలేదు మతి పోయింది సర్ల ఏమైంది వేలు కట్ అయింది ఫస్ట్ ఎయిడ్ కిట్టు ఏమైంది ఏం లేదు ఏం లేదు కదా ఏంటిదంతా సారీ మ్యామ్ కార్తీక్ దెబ్బ తగిలిన కంగారులో చూసుకోలేదు నువ్వు కంగారు పడితే పెయిన్ తగ్గిందా కన్నీళ్లు పెడితే బ్లీడింగ్ ఆగిందా ఇష్టపడు తప్పులేదు నీ ఇష్టం ఇంకొకరికి నష్టం కానంత వరకు కన్సన్ చూపించుకోండి అలా కోపడుతుంది ఏంట్రా కోపం కూడా కన్సనేరా అర్థం చేసుకోగలిగితే నువ్వు ఈ మధ్య నాకు అస్సలు అర్థం అవట్లేదు రోయ్ అస్సలు అర్థం అవట్లేదు హలో బాబు మంచిదే పెళ్లి చూపులు ఏంటి నువ్వేనా కాదా అని చూస్తున్నా బాగున్నావా బాగున్నానండి మీరేంటి ఇక్కడ ఏముంది మళ్ళీ పెళ్లి చూపులు వచ్చింటారు అవును బాబు అంత నీరసంగా చెప్తున్నారంటే ఇది కూడా అమ్మాయి లేకుండా అమ్మ వస్తే ఎవరికి నచ్చుద్ది చెప్పు కరెక్ట్ ఇతనెవరు మేడం ఒకే రోజు రెండు పెళ్లి చూపులు చేశారా లేదురా తెలిసిన కూర కాఫీ బాబు తాగేవండి అయినా ఇంత కష్టం ఎందుకండి కొంచెం గట్టిగా చెప్పచ్చు కదా వినే రకం అయితే అరిచి చెప్పొచ్చు లొంగే మనిషి అయితే బెదిరించి చూడొచ్చు అనకూడదు కానీ రాక్షసి బాబు కూడా మన అన్నట్టు బాబు నీకు పెళ్ళైందా ఇంకా ఒక మేము ప్రేమిస్తున్నాను ఓహ్ గుడ్ గడ్ గుడ్ గుడ్ ఏం లేదండి అంత బ్యాడే అదేంటి బాబు అలాంటున్నావు ఎక్స్ప్లెయిన్ చేయడం కొంచెం కష్టం అండి ఆల్మోస్ట్ మీ అమ్మాయి టైప్ అనుకోండి ఏంటో ఈ కాల అమ్మాయిలు సాక్షాత్తు ఆ రాముడే వచ్చిన లక్షవంకలు పెడతా ఓ మా రాక్షసు ఇంటికి వచ్చే టైం అయింది నేను వెళ్తాను బాబు సరే అండి నా ఫోన్ నంబర్ తీసుకో ఏమన్నా మంచి సంబంధాలుంటే చెప్పు ఓకే షూర్ అండి అబ్బాయిలు ప్రేమిస్తున్నావు అంటే పట్టించుకోరు అమ్మలు పెళ్లి అంటే వాళ్ళ మాట వినరు అసలు ఏంటో ఈ భూమి పట్టించుకోవట్లేదండి కానీ ప్రాబ్లం రేపు చూపించేనా ఈ మాత్రం దానికి అక్కడి నుంచి రావాలా అక్కడి నుంచి రావడానికి మాత్రం చాలా ఏదైనా టేకప్ చేస్తే జాబ్ డన్ అనుకుంటా వెంటనే అంత కాన్ఫిడెన్స్ నా టాలెంట్ మీద ఫస్ట్ టైం ఎక్కడ రిజెక్ట్ అని భయపడ్డా నన్ను నాకే కొత్తగా పరిచయం చేసావు దిస్ కాల్స్ ఫర్ సెలబ్రేషన్ కాఫీకి అలవాటు లేదు లేట్ అయినా కొన్ని అలవాటు చేసుకోవచ్చు కొత్త అలవాట్లు నాకు ఇష్టం ఉండదు ఈ ప్రెసెంటేషన్ అంకిల్కి కార్లో వెళ్దామా నా కార్లో వెళ్దాం చాక్లెట్ బొద్దు నాకు చాక్లెట్స్ అంటే ఇష్టం ఉండదు నీ డబ్బులు నీకు ఇచ్చేసా మళ్ళీ ఏంటి డబ్బులు సంగతి సరేనమ్మా మరి నా యువ సంగతి ఏంటి అసలే మాకు పుట్టుగా పైగా ఏ చెక్కువా ఆ రోజు నువ్వు అవమానం చేసినప్పటి నుంచి మైసభలో దుర్యోధనం లాగా బ్లడ్ బాయిలింగ్ అయిపోతుంది సరే ఆడపిల్ల కూసిన తావేశం లైట్ అనుకో కానీ సంగతి బయటికి తెలిద్దే ట్రీప్ ఇంకొకటి వచ్చి చెక్కు బదులు చెప్పి సురుతాడు కొమ్మలొడ్డొత్తే చెట్టు నరికేసారి కానీ నేను అలర్ట్డే నా ముందే తలగరేతే రే ఏజ్ పెరితే సరిపోతరా లేడీస్ అంటే రెస్పెక్ట్ కూడా ఉండాలి

మళ్ళీ డస్ట్ చెట్ల పీకేస్తావా సెలబ్రిటీలో అందరు ఒకరినొకరు ఛాలెంజ్ చేసుకొని మరీ ముక్కలు నడుస్తుంటే చెట్లు నడితే ఈజీ పంచుకోసం అల్లాబై మా ఇంట్లో కూడా చాలా మొక్కలు ఉన్నాయి కావాలండి నువ్వురా చూపిస్తా మొన్న నొకేషన్ ఎక్స్ట్రా డబ్బులు వేస్టేజ్ కచ్చులు అన్నీ తిరిగి ఇచ్చేయాలి ఇచ్చేస్తా ఇచ్చేస్తా వద్దు ఇచ్చేస్తా నైగో హట్టయింది తోటకూర కట్టయింది అని భూమి జోలికి మళ్ళీ వద్దాం అనుకుంటున్నామేమో నా పేరు తెలుసా ఆకాష్ భూమికి అన్ని వైపు లేనే ఉంటాను కొట్టణ్ నేను అడిగాను కొట్టమని ఎక్కడి నుంచో వచ్చావు నీ పని అయ్యాక వెళ్ళిపోతావు ఆ తర్వాత వాళ్ళు వచ్చి గొడవ చేస్తే నా స్టార్ సేఫ్టీకి ఎవరు గ్యారెంటీ నా కోసం నువ్వు ఎవరిని కొట్టాల్సిన అవసరం లేదు ఎవరిని ఎలా డీల్ చేయాలో నాకు తెలుసు నువ్వు వచ్చిన పని చూసుకొని వెళ్ళుందా హెల్ప్ చేయగానే హగ్గవడానికి ఓ నలుగురిని కొట్టగానే డిబేట్ పాడడానికి నువ్వు ఏమి సినిమా హీరోయిన్ కాదు నాన్న రై నలుగురుని కొడితే అమ్మాయిలు పడిపోతారంటే రౌడీలకి గుండాలకి తప్ప ఇంకెవరికి గర్ల్ ఫ్రెండ్స్ ఉండరు అయినా నేను భూమిని ఇంప్రెస్ చేయడం కొట్టలేదు వాడు తప్పుగా బాగాడు కాలింది కొట్టాను అది తనకు నచ్చలేదు కోపం వచ్చి తిట్టేసి వెళ్ళిపోయింది హెల్ప్ చేస్తే ఎవరైనా థ్యాంక్స్ చెప్తారు ఇలా తిట్టరు వెళ్దామా